Hi hello welcome back to my channel SVSBATHINI. మేము మేడారంకి వెళ్ళాము. సమ్మక్క సారక్క మా పిల్లల పుట్టి వెంట్రుకల కోసం వెళ్ళాము. ఇదేంటి మళ్ళీ పుట్టి వెంట్రుకలు అంటున్నారు మీరు అనుకుంటున్నారు. ముందుగా మేము వేములవాడలో తీయించుకున్న తర్వాత ఇక్కడ తీయించుకుంటున్నాము ఫ్రెండ్స్. మీరు వేములవాడ వీడియో చూసారు కదా, మా చిన్న పాప పుట్టి వెంట్రుకలు. అప్పుడు కుదరలేదు మా పెద్ద పాపకి తీయడానికి మేడారంలో. ఇప్పుడు మా చిన్న పాపతోని తీసేస్తున్నాము ఫ్రెండ్స్. అమ్మవారికి ఇచ్చేస్తున్నాము వెంట్రుకలు. మా పాప అసలు ఏం ఏడుస్తలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత హ్యాపీగా తీసేసుకుంటుందో మా పెద్ద పాప. అలా ఉండాలి ఫ్రెండ్స్ పిల్లలు. అయిపోయి మా చిన్న పాప కూర్చున్నది. మా చిన్న పాపనైతే మామూలుగా ఏడవలేదు. ఆ అన్నయ్య మొత్తం కాళ్ళ మధ్యలో తలకాయ పెట్టేసి మా చిన్న పాపది కియా కియా అని ఏడుస్తుంది మా చిన్న పాప బాగా. అప్పుడు ఆ వీడియోలో ఏడవలేదు, ఈ వీడియోలో చాలా ఏడుస్తున్నారు. చూస్తున్నారా ఫ్రెండ్స్ మీరు?
చూస్తున్నాం చూస్తున్నాం.
అయిపోయింది ఫ్రెండ్స్, మా రెండు గుండులు అయిపోయినాయి. తర్వాత వాళ్ళ డాడీ గుండు. ఇక వీడియో తీయలేకపోయాం మేము. ఇంకా మనం టెంపుల్కి వెళ్ళిపోదాము.
పెళ్ళి
చూడండి సమ్మక్క సారలమ్మ టెంపుల్ లోపలికి వెళ్దాం పదండి. సమ్మక్క భర్త పేరు పడిగిద్దరాజు. ముగ్గురు పిల్లలు సమ్మక్కకి, జంపన్న, సారలమ్మ, నాగులమ్మ పిల్లల పేర్లు. ఇది సమ్మక్క గద్దె.
ఇంకా
మా పాప లోపలికి వెళ్తుంది. సమ్మక్కకి సారలక్కకి కుంకుమ, పసుపు, బంగారం మాత్రమే పెడతారు. ఇంకోటి ఎవరన్నా మొక్కుకుని నెరవేరితే ఓడిబియ్యం పోస్తారు.
వీడియో స్టార్ట్ చేయంటే వాయిస్ ఏం పెట్టక స్టార్ట్ చేయ. ఆడి గద్దె చూపెట్టినప్పుడు ఇది పడిగిద్దరాజు గద్దె.
ఇగోండి మనం వెళ్తున్నాము. పడిగిద్దరాజు గద్దె ఇది. సమ్మక్క భర్త పేరు ఇదే. సమ్మక్క భర్త గద్దె. ఇక్కడ కూడా బంగారం అనేది పెడతారు. ఇది సారలమ్మ గద్దె. గంట కొడుతున్నాము. ఇది జాతర అప్పుడు ఫుల్ రష్ ఉండేది, చాలా రష్ ఉంటుంది. చూస్తారు కదా మీరు కూడా టీవీలలో. అసలు కాళ్ళు పెట్టడానికి ఉండదంట. మాకప్పుడు కుదరక ఇప్పుడు వెళ్ళాము. చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపించింది.
ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి మా వీడియోస్ని, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే అడగండి ఫ్రెండ్స్, మేము చేస్తాము. ఎటువంటివి అయినా సరే కొంచెం మంచి కామెంట్ చేయండి. సారలక్క భర్త పేరు గోవిందరాజు. అదే ఇది గోవిందరాజు గద్దె.
కొన్నా.
చూడండి,
తీసుకో.
ఇక్కడ కూడా బంగారం అనేది పెడతారు.
ఏం చేయాలి? ఇదద్దా?
చూడండి, ఇదంతా రష్యే ఉంటుంది.
కాదు, ఇదద్దా?
జాతర 2 years 2 years 2 years ఉంటుంది కదా.
రాసుకో.
చూడండి, సారలక్క గద్దె. మా పాప, మా హస్బెండ్. వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళండి, కోరికలు తప్పకుండా తీరుతాయంట. మేము ఫస్ట్ టైం వెళ్ళాము మా మ్యారేజ్ అయినప్పటి నుండి. ప్లీజ్ మా వీడియోస్.